నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, చంద్రుడికి సంబంధించి ఒక పూజ ఏదో చెప్తాను అని అన్నారు మీరు.
<chuckles>
అది చాలా చాలా ఆ అంటే మోస్ట్ సేలబుల్ టాపిక్ అంటారు కదా, అది ఆర్థిక ఇబ్బందులు.
<laughs>
ఈ టాపిక్ కి సంబంధించిన పూజ చెప్తాను అని అన్నారు.
హ్మ్.
దాని గురించి మరి మాట్లాడుకుందాం అక్క, చెప్తారా ప్రేక్షకులకి?
తప్పకుండా చెప్తాను. అయితే ఎందుకు చూస్తారు ఆర్థికంగా ఆర్థిక ఇబ్బందుల గురించి మనం మాట్లాడినప్పుడు, డబ్బుల గురించి మనం మాట్లాడినప్పుడు అంటే, ఈ సమస్య డబ్బు గురించి సమస్య పోతే మే- అది తర్వాత చూసుకోవచ్చు అనే ఫీలింగ్ ఉంటుంది అందరికి. అది the most మెడ మీద పీ పీక మీద కత్తిలాగా ఉండే సమస్య ఆర్థిక సమస్యే.
కత్తిపెట్టు. కరెక్ట్
కాబట్టి నువ్వేమైనా అయిపో, ముందు నాకు డబ్బులు ఇచ్చి అయిపో అని వాళ్ళు కూడా ఉంటారు.
అంటారు, మొహాలు మంట.
కాబట్టి అలా ముంద <chuckles> ముందు అసలు ఆ డబ్బు బాధ తీరిపోతే బాగుండు అని అనుకొని పాపం అందరూ చూస్తారు అన్న ఉద్దేశం అనిపిస్తుంది నాకు. కానీ ఇది మాత్రం తప్పకుండా మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఏమన్నా ఉంటే కనుక తప్పకుండా తొలగింపజేస్తుంది అన్న నమ్మకం నాకుంది. తప్పకుండా చేయండి. ఎలాంటి పరిస్థితుల్లో అయినా కూడా చంద్రుడు సరిగ్గా లేకపోతే గనక మనకి ఆర్థిక ఇబ్బందులు వస్తాయి అనేది నా గట్టి నమ్మకం. ఎందుకు అనంటే ఆర్థిక ఇబ్బందులు ఉంటే మానసిక ప్రశాంతత అనేది ఉండదు.
ఉండదు. అవును.
అండ్ మోర్ ఓవర్ వాటర్కి సంబంధించింది కూడా చంద్రుడు కాబట్టి తప్పకుండా మనం ఇక్కడ ఎలిమెంట్ వాటర్ని కూడా యూస్ చేసుకుంటాము. అలాగే వాటర్ అనేసరికి మనకి ఆ అంటే ఈ ధాన్యాలు ఏవైతే ఉన్నాయో, పెరుగు ఇలాంటివన్నీ కూడా మనకి తినే పదార్థాలు కూడా ఇక్కడ మనం తప్పకుండా ఉపయోగించుకుంటాం ఈ పూజలో. అయితే ప్రకృతి మనకి వరం ఇచ్చినట్టే ఈ పూజ గురించి తెలుసుకుంటానని నా అభిప్రాయం. ఎందుకంటే అష్టమి రోజు మొదలు పెట్టాలి ఈ పూజ.
అరే ఇప్పుడు మొన్న అష్టమి వెళ్ళిపోయింది, వచ్చే అష్టమి శుక్లపక్ష అష్టమి, అందున మాఘమాసం అదిరిపోతుంది కదా.
ఆ వెళ్ళిపోయింది, మళ్ళీ వచ్చే అష్టమికి ఆ శుక్లపక్ష అష్టమి నాడే మొదలు పెట్టాలి ఇది, ఎందుకంటే పౌర్ణమి వరకు చెయ్యాలి కదా, అందుకని.
శుక్లపక్ష అష్టమేనా? అవును, ఓకే.
<laughs>
అయితే మాఘమాసంలో చేసుకోవచ్చు ఇది.
సూపర్గా
సూపర్. ముందుగానే చెప్తున్నాము, చక్కగా నోట్ చేసుకోండి.
ఆ మాఘమాసంలో అష్టమి ఆ తిథి తీసుకున్నప్పుడు అష్టమి రోజు ఏం చేస్తారు ముందు అంటే కొంచెం పెరుగన్నం, పెరుగు అప్పటికప్పుడు తోడేసుకున్నదే కావాలి. పొద్దున్న తోడేసుకుని మీరు ఎవ్వరు కూడా యూజ్ చేయకూడదు అంత కప్పులో పెరుగు. తర్వాత కొంచెం అన్నం వండుకోండి. పెరుగన్నం వండేసేసి కొద్దిగా పోపేయండి, అంటే దద్దోజనం చేసుకోండి. ఉత్తి పెరుగన్నం
పొద్దున్నే తోడుకుంటుంది అక్క, రాత్రి తోడేస్తే కుదరదా? నిద్ర చేయకూడదనా ఏంటి?
నిద్ర చేయకూడదని కాదు, మళ్ళీ వాడేస్తారేమో అని భయం. సాయంత్రం పూజకి కదా, వాడకపోతే పర్వాలేదు, మీరు వాడకుండా ఉండాలి పెరుగు అంతే.
వాడకపోతే పర్వాలేదా? ప్యాకెట్ పాలు, ప్యాకెట్ పెరుగు తెచ్చుకుంటే అయిపోతుందేమో.
తోడేసుకుంటే అది ఆనందం కదా.
ఓకే అక్క, రైట్.
<laughs> ఇంట్లో మీ ఇష్టం, ప్యాకెట్ పెరుగు వాడేవాళ్ళు కూడా ఉన్నారు. అలా అయితే ఆ ప్యాకెట్ ఎక్కడ కూడా ఓపెన్ చేయకుండా పెట్టుకోండి.
పోపు వేయండి. కొంచెం దద్దోజనం చేయాలి. ఎందుకంటే ఉత్తి పెరుగన్నం మనం నైవేద్యం పెట్టమన్నమాట. కాబట్టి ఆ బ- పెరుగన్నం తీసుకొని వెళ్ళి బయట చంద్రుడి దగ్గర పెట్టి ఒక మంచినీళ్ళు గ్లాస్తో వాటర్ పెట్టాలి. వాటర్ పెట్టేటప్పుడు గాజు గ్లాస్తోనే పెట్టండి ఎప్పుడైనా. ఎందుకు అనంటే మనం మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ ఏమైనా చేసినప్పుడు మంచినీళ్ళతో చేసుకున్నప్పుడు అవి పారదర్శకంగా ఉండాలన్నమాట. పారదర్శకం అంటే సీత్రు, ఆ, కనిపించేలాగా ఉండాలన్నమాట.
సీత్రు కనిపించేలాగా
అది గాజు గ్లాస్లో పెట్టుకోవాలి. అయితే పెట్టుకొని అక్కడ మనము అమ్మవారికి ఒక దీపం కూడా వెలిగిస్తాం. తులసి కోట దగ్గర పెట్టుకోండి అందరు చక్కగా. ఓకే, తులసి కోట దగ్గర ఒక దీపం వెలిగించేసి ఒక చిన్న ముగ్గులాగా వేసేసి అక్కడ పెరుగన్నం పెట్టేసి మంచినీళ్ళు పెట్టి ఆ ముందు గణపతిని ప్రార్థించండి. తర్వాత కనకధార స్తోత్రం చదువుకోండి. అదే అమ్మవారికి ఆ, కాదు కాదు, ప్రతిరోజు అష్టమి నాడే.
ఇది పౌర్ణమి నాడు, అష్టమి నాడు, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, ఆ తర్వాత పౌర్ణమి, ఎనిమిది రోజులు.
ఉమ్, ఎనిమిది రోజులు.
ఓ ఓకే,
మీరు ఇక్కడ చూడండి ఎనిమిది సంఖ్య వచ్చింది మళ్ళీ.
అదే.
అష్టలక్ష్ములకి ఆ, తోడనమాట. ఆ అష్టలక్ష్ములకి మనం పూజ చేసినట్టే కనకధార స్తోత్రం చదువుకోండి. అలాగే అష్టలక్ష్మి స్తోత్రం చదువుకుంటే కూడా చాలా మంచిది. అక్కడే ఆరతి ఇచ్చేసేసి ఆ పెరుగన్నం అందరూ కూడా చక్కగా ప్రసాదం తినండి.
మా ఇంట్లో పిల్లలు పెరుగు తినరు, మా హస్బెండ్ పెరుగు తినడు,
<laughs> మీరు ఒక్కరే తినండి.
మేము ఒక్కరం తినచ్చు,
అప్పుడు మీరు ఒక్కరు ఎంత తినగలుగుతారో అంత చేసుకోండి. అది మూడు చెంచాలైనా ఐదు చెంచాలైనా మీ ఇష్టం, ఇంకా తినాలి.
కానీ కానీ తినాలి.
అలా ఎనిమిది రోజులు చేయాలి. పౌర్ణమి రోజు ఏం చేయాలి అంటే పప్పు, కూర, పులుసు, పచ్చడి అన్నీ వండుకొని మీ ఇష్టం, మీరు ఏం తినగలిగితే అదే చక్కగా చేసుకొని పూరి ఒకటి కంపల్సరీ చేయండి.
అవునా?
అలాగే శనగలతో, ఈ చోలే శనగలు అంటారు చూసారా, చోలే శనగలతో కూడా కూర చేసుకోండి. ఓకే, ఎందుకంటే లక్ష్మీదేవికి మీరు వైష్ణవిదేవి భోగ్ అని ఇమేజెస్ కొట్టండి, కంపల్సరీ పూరి ఇంకా శనగల కూర ఉంటుంది అనమాట. అమ్మవారికి చాలా ఇష్టము, చాలా ఇదిగా పెడతారు అక్కడ నార్త్ సైడ్ కంపల్సరీ.
అవునా?
చక్కగా కొంచెం కొంచెం చేసుకొని అవన్నీ కూడా నైవేద్యం పెట్టండి. అది ఇంటిలిపాది తినాలన్నమాట. మిగతా అంతా కూడా నైవేద్యం కిందకే అయిపోతుంది కదా. ఆకులో పెట్టింది మాత్రము ఆ పూజ చేసుకున్న వాళ్ళు భర్త ఇద్దరు తినాలన్నమాట ఖచ్చితంగా. మిగతా అందరూ మామూలుగా తినేసేయచ్చు. అక్కడ విస్తరాకులో పెట్టింది మాత్రం ఖచ్చితంగా వైఫ్ అండ్ హస్బెండ్ కూడా తినాలి. ఇక్కడ పెరుగన్నానికి మీరు విస్తరాకులో పెడితే చాలా మంచిది. ఏది అరిటాకులో, ఇప్పుడు విస్తరాకులు మరి ఎండిపోయినట్టుగా దొరుకుతున్నాయి.
అరిటాకులో
అరిటాకులో గనక పెరుగన్నం నైవేద్యం పెడితే ప్రతిరోజు చాలా మంచిది. మీకు దొరికితే అరిటాకు యూస్ చేసుకోండి ఈ చక్కగా ఎనిమిది రోజులు
దొరుకుతున్నాయి, చక్కగా దొరుకుతున్నాయి. పది రూపాయలు పెడితే ఐదు ఆకులు ఇస్తుంది.
చక్కగా దొరుకుతాయి. అలా మాకు దూరంగా ఉంది.
ఇప్పుడు ఫారెన్ లో ఉంటే ఎట్లా ఫారెన్ లో ఉంటాయి కదా అక్క?
ఫారెన్‌లో ఉంటే మామూలుగా మీరు క కప్స్ వస్తున్నాయి ఇప్పుడు వాళ్ళకి గూడా. ఆహ్, అదేంటి మన విస్తరాకులతోనే ఆహ్, ఆహ్, ప్లేట్‌లొస్తున్నాయి అక్కడైతే.
సూపర్, అయితే ఒక ఆర్డర్ పెట్టేసుకుంటే.
<chuckles> లేదు అట్లా కాదు అని అనుకుంటే గనక మామూలుగా ఏ ప్లేట్ అయినా స్టీల్‌ది కాకుండా మిగతా ఏవైనా మీరు చూసుకోండి ఇంకా.
రైట్,
గాజు ప్లేటో, సిరమికో, పింగాణి ప్లేట్సో ఉంటాయి కదా మన దగ్గర డైనింగ్‌కి సంబంధించినవి. అది పెట్టండి.
క్రాకరీ ఐటమ్స్.
క్రాకరీ ఐటెమ్స్ ఉంటాయి కదా! దాంట్లో పెట్టుకోండి. అరిటాకులో పెడితే చాలా మంచిది.
రైట్, అష్టమి నుంచి పౌర్ణమి వరకు చేయాలి.
హ్మ్.
మధ్యలో అడ్డొస్తే ఏంటి పరిస్థితి?
అడ్డు రాకుండా తెలుస్తుందిగా మనకి.
పీసీఓడి ఉంటే తెలియదు కదా,
పీసీఓడి ఉంటే ఇగ ఎనిమిది రోజులు రాకమ్మా అని దండం పెట్టుకోవడమే. వచ్చింది అంటే మళ్ళీ అష్టమి దగ్గర అష్టమికి చేసుకోవడమే.
కంటిన్యూ చేయడానికి కుదరదు కదా,
ఆ! కంటిన్యూ చేయడం కుదరదు. ఎందుకంటే వండేవాళ్ళు ఉండాలి, నైవేద్యం పెట్టేవాళ్ళు ఉండాలి, వీళ్ళు పక్కన కూర్చోవాలి. ఇవన్నీ ఎంతమంది ఇళ్లల్లో కుదురుతాయో నాకైతే తెలీదు కదా!
తెలియదు.
కాబట్టి తప్పకుండా అడ్డు మాత్రం రావద్దు ఎటువంటి పరిస్థితుల్లోనూ.
రైట్, కనకధార స్తోత్రం ప్రతిరోజు ఈ ఎనిమిది రోజులు చెయ్యాలి.
హ్మ్.
అలాగే అక్క
అష్టలక్ష్మి ఇది కూడా చదువుకోండి చక్కగా ఎనిమిది రోజులు కంటిన్యూగా చదివిన.
మహాలక్ష్మి మహాలక్ష్మి అష్టకమా?
లేదు లేదు. సుమనస వందిత సుందరి మాధవి అని ఉంటుంది కదా! ఎనిమిది లక్ష్ములని మనం ఆ!
అష్టలక్ష్ములకి సంబంధించి
ఆ! అలా ఎలాంటి బాధ ఉన్నా కూడా తొలగిపోతుంది. మీ పిల్లలకి వివాహం అవ్వాలి అంటే కూడా ఈ పని అవుతుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే సంతానం కోసం చేసేవాళ్ళు కూడా ఈ పూజ చేయొచ్చు అనమాట.
చేయొచ్చా?
మీరు ఇంకా పౌర్ణమికి మీకు ఓపిక ఉంటే పౌర్ణమి రోజు చక్కగా లలితా సహస్రం కూడా చదువుకోవచ్చు.
రైట్, అద్భుతం అక్క. అయితే ఇది ఈ పూజ ఎనిమిది రోజులు చేసేటప్పుడు పొద్దునుంచి ఉపవాసం ఉండాలా, తల స్నానాలు చేయాలా, ఇవన్నీ నియమాలు ఒక్కసారి.
తలస్నానం మొదటి రోజు చేస్తే సరిపోతుంది. అయితే అన్నం తినకూడదు. చపాతీనో, పూరీనో, దోశలు, ఇడ్లీలు మీ ఇష్టం ఏమైనా తినండి, కానీ అన్నం తినకుండా చేసుకోవాలి. అన్- అన్నం తింటే అంటైపోతాం కదా మళ్ళీ, అందుకని అన్నం తినం. సాయంత్రం పూజ కాబట్టి సెవెన్ థర్టీ తర్వాత చేయాలి పూజ.
రాత్రి ఆ పూజ అయ్యాక తినచ్చా?
ఆ పూజ అయిన తర్వాత తినచ్చు, చక్కగా తిని పెరుగన్నం తినచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
రైట్ అక్క, చాలా చాలా అంటే చేసుకోవాలి అన్న ఉత్సాహం తీసుకొచ్చింది ఈ పూజ మాత్రం. <laughs> ఎందుకంటే అష్టమి చంద్ర విభ్రాజ మనం చూస్తాము చంద్రుణ్ణి అష్టమి రోజు భలే ఉంటాడు.
<chuckles>
మీరు కూడా చాలా సందర్భాల్లో చెప్పి ఉన్నారు.
అవును.
అష్టమి రోజు నుంచి ఇంకా దినదిన ప్రవర్ధమానంగా అలా బాధ్యత నాకుంది. ఏడు సూతకంలో ఉన్న వాళ్ళు చేయొచ్చా?
లేదు, ఏడు సుతకం అయిపోయాక చేస్తామని దండం పెట్టుకోండి చక్కగా.
చేయొద్దా? రైట్ అక్క, రైట్ అక్క, చాలా చక్కటి విషయాన్ని ఈ రోజు మాకు పరిచయం చేశారు. Thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.